నా ప్రియమైన సోదరిమణులారా మరియు ఈ కాయకల్ప యాత్రలో చేరిన నా సోదరులందరికీ viraat mantra యొక్క సాదర ప్రణామాలు. ఒక చాలా లోతైన ప్రశ్న. మీరెప్పుడైనా ఆలోచించారా? ఒకవైపు కొందరు ఏమీ తింటున్నారు, అయినా సన్నగా ఉంటారు. మరోవైపు మీరు కేవలం సలాడ్ మరియు నీటితో బ్రతుకుతున్నారు, అయినా మీ బరువు తగ్గడం పేరు తీసుకోవడం లేదు. ఎక్కడో ఇలా ఉందేమో కాదా? బరువు తగ్గడానికి మీరు ఆశ్రయిస్తున్న ఆరోగ్యకరమైన సలాడ్ను మీ శరీరం పోషణంగా కాకుండా ఒక డైజెస్టివ్ స్ట్రెస్గా భావిస్తోంది. నా ప్రియమైన సోదరీమణులారా, ఈరోజు నేను మీకు ఆ శాస్త్రీయ సత్యాన్ని తెలియజేస్తాను. దానిని తరచూ క్యాలరీల శబ్దంలో దాచేస్తారు. మీరు కూడా గిన్నెలు నిండా ముడి సలాడ్ తింటున్నారా మరియు దాని తర్వాత మీ కడుపు ఉబ్బుతోందా? శరీరంలో సోమరితనం వ్యాపిస్తోందా మరియు బరువు తగ్గడానికి బదులు ఇనుములాగా అంటుకుంటోందా? అయితే మీరు డైజెస్టివ్ రెసిస్టెన్స్కు బలైపోయారు. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆ ఆధారాలిస్తాను, ఎందుకంటే మీ తాజా సలాడ్ మీ శరీరంలో కొవ్వు తగ్గించడానికి బదులు క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే అంతర్గత మంటను పెంచుతోంది. మరియు వీడియో చివరి వరకు నేను మీకు ఒక అలాంటి సీక్రెట్ టెక్నిక్ ఇస్తాను, అది మీ సలాడ్ యొక్క బయో అవైలబిలిటీని అనేక రెట్లు మెరుగుపరుస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది కాయకల్ప సిరీస్ యొక్క రెండవ దశ. మీరు నిన్నటి శుభ్రత వీడియో అంటే బాడీ రీసెట్ ప్రక్రియను పూర్తి చేయకపోతే ఈరోజు ఈ శాస్త్రం మీ సిస్టంపై పనిచేయదు. మురికి బట్టలపై కొత్త రంగు అంటుకోదు కదా, అలాగే మురికి శరీరంపై సరైన పోషణ పనిచేయదు. కాబట్టి ముందు మునుపటి వీడియోను పూర్తి చేయండి మరియు తర్వాత ఈ బలమైన యాత్రలో నాతో కలిసి ముందుకు సాగండి. ఇప్పుడు ఆ గలతిపైకి వద్దాం. అది మనందరం చేస్తున్నాం. వెస్టర్న్ డయట్ యొక్క అంధ అనుకరణ. తరచూ మనకనిపిస్తుంది విదేశాల్లో పనిచేస్తున్నది మనకు కూడా సరైనదే అని. కానీ శాస్త్రంలో ఒక పదముంది, బయో ఇండివిజువాలిటీ. మన పూర్వీకులు వేల సంవత్సరాలుగా వండిన ఆహార సంప్రదాయాన్ని కొనసాగించారు. ఎందుకంటే భారతదేశపు వాతావరణం మరియు మన జన్యు నిర్మాణం వండిన మరియు సంస్కరించిన ఆహారం కోసం తయారయింది. మనం విదేశీ అనుకరణలో మన జఠరాగ్నిపై చల్లని మరియు ముడి సలాడ్ వేస్తే మన మెటబాలిజం షాక్లో పడుతుంది. మోడర్న్ సైన్స్ యొక్క ఒక చాలా పెద్ద రీసెర్చ్ the journal of న్యూట్రిషన్లో ప్రచురితమైంది. అది చెబుతుంది, కాకి సబ్జీల్లో ఉన్న సెల్యులోజ్ పొరను విచ్ఛిన్నం చేయడం మానవ కడుపుకు చాలా సవాలుతో కూడుకున్నది. మనకు జుగాలి చేసే జంతువుల్లా ఆ ప్రత్యేక ఎంజైమ్లు లేవు, అవి ముడి ఫైబర్లను పూర్తిగా బ్రేక్డౌన్ చేయగలవు. ఆయుర్వేదంలో దీనిని మందాగ్ని అని అంటారు మరియు మోడర్న్ సైన్స్ దీనిని ఎక్సెసివ్ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ వర్క్లోడ్ అని అంటుంది. మీరు మీ నెమ్మదిగా పచనశక్తిపై భారీ ముడి ఫైబర్ వేస్తే శరీరం దానిని ప్రాసెస్ చేయడంలో అంత శక్తిని ఖర్చు చేస్తుంది, ఫ్యాట్ బర్నింగ్ యొక్క నిజమైన పని ఆగిపోతుంది.
ఇక్కడ మరో పెద్ద శాస్త్రీయ రహస్యముంది. దానిని యాంటీ న్యూట్రియంట్స్ మరియు ప్లాంట్ డిఫెన్స్ కెమికల్స్ అని అంటారు. ప్రకృతి ప్రతి మొక్కకు తన రక్షణ కోసం కొన్ని కెమికల్స్ ఇచ్చింది. ఉదాహరణకు ఆక్సలేట్స్, ఫైటేట్స్ మరియు లెక్టిన్స్. రీసెర్చ్ చెబుతుంది, మనం సబ్జీలకు స్వల్ప హీట్ ట్రీట్మెంట్ ఇస్తే ఈ పదార్థాల ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. ఏ సోదరీమణులు సలాడ్ తింటున్నాము కాని రక్తహీనత ఉంది లేదా ఎముకలు నొప్పిస్తున్నాయి అంటారో వారికి ఇదే అతిపెద్ద కారణం కావచ్చు. ఎందుకంటే ఈ పదార్థాలు కాల్షియం మరియు ఐరన్ యొక్క శోషణను బ్లాక్ చేస్తాయి. నా ప్రియమైన సోదరీమణులారా, థైరాయిడ్ లేదా పీసీఓడి సమస్య ఉన్నవారు చాలా జాగ్రత్తగా వినండి. మీరు బరువు తగ్గడానికి సలాడ్లో ముడి ఆకుకోసు, ఫ్లవర్ కోసు లేదా బ్రాకలీ వంటివి తింటారు. మెడికల్ సైన్స్ చెబుతుంది, ఈ క్రూసిఫరస్ సబ్జీల్లో ఉన్న కొన్ని పదార్థాలు సున్నితమైన వ్యక్తుల్లో థైరాయిడ్ ఫంక్షన్ను ప్రభావితం చేయవచ్చు. కానీ మీరు వీటిని స్వల్పంగా ఆవిరిలో ఉడికించినా లేదా వండినా ఈ ప్రభావం చాలా వరకు తగ్గుతుంది మరియు అదే సబ్జీ మీకు మరింత సురక్షితంగా మారుతుంది. ఇప్పుడు చాలామంది అంటారు, viraat mantra, సలాడ్ వండితే మలబద్ధకం వస్తుంది, ఫైబర్ ఎక్కడ్నుంచి వస్తుంది? నా మాట జాగ్రత్తగా వినండి. వండడం వల్ల ఫైబర్ నాశనం కాదు, అది సాల్యుబుల్ అంటే మెత్తనిగా మారుతుంది. ముడి ఫైబర్ మీ పేగుల మ్యూకోసల్ లేయర్కు కొన్నిసార్లు చాలా దూకుడుగా ఉండవచ్చు. కానీ మీరు దానిని స్వల్పంగా వండి సంస్కరిస్తే ఈ ఫైబర్ మీ పేగులను లోతుగా శుభ్రం చేస్తుంది, వాటిని ఇరిటేట్ చేయకుండా. దీనివల్ల మీ కడుపు కూడా శుభ్రంగా ఉంటుంది మరియు శరీరానికి అదనపు కష్టం కూడా పడదు. చాలామంది అంటారు, వండడం వల్ల విటమిన్ సి మరియు కొన్ని ఎంజైమ్లు తగ్గిపోతాయి. మాట సరైనదే. కానీ British Journal of Nutrition study చెబుతుంది, వండిన తర్వాత లైకోపీన్ మరియు బీటా కెరోటీన్ వంటి శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ల మొత్తం అనేక రెట్లు పెరుగుతుంది. తగ్గిన విటమిన్ సి కోసం సలాడ్ను అగ్ని నుంచి దించిన తర్వాత పైన నిమ్మరసం పిండకండి. దీనివల్ల రుచి కూడా వస్తుంది మరియు పోషణ కూడా. చాలామందిలో ముడి తినడం వల్ల పోషణ శోషణ చాలా తక్కువగా ఉంటుంది. అయితే స్వల్పంగా ఆవిరిలో ఉడికించడం వల్ల శరీరం ఆ పోషణను మరింత మెరుగ్గా ఉపయోగించుకోగలుగుతుంది. ఇప్పుడు నేను మీకు నా సిగ్నేచర్ పద్ధతి ఇస్తాను, సంస్కరించిన సలాడ్. దీని అర్థం సబ్జీలకు అగ్ని మరియు మసాలాల స్పర్శ ఇచ్చి వాటిని సుపాచ్యం చేయడం. దీనిని తయారు చేయడం చాలా సులభం. మీ ఇష్టమైన తాజా సబ్జీలు కోసి తీసుకోండి. ఒక కడాయిలో కేవలం అర్ధ చెంచా శుద్ధమైన నెయ్యి లేదా నువ్వుల నూనె వేడి చేయండి. శాస్త్రం చెబుతుంది, సబ్జీల్లోని విటమిన్ ఏ, డి, ఈ మరియు కే వంటి పోషకాలు ఫ్యాట్ సాల్యుబుల్, అంటే కొంచెం ఫ్యాట్ లేకుండా శరీరం వాటిని గ్రహించలేదు. అందులో జీలకర్ర, కొంచెం ఇంగువ మరియు తురుముకున్న అల్లం వేయండి. ఇప్పుడు సబ్జీలు వేసి కేవలం 2 నిమిషాలు స్వల్పంగా కలియదిప్పి ఆవిరిలో ఉడికించండి. అగ్ని ఆపిన తర్వాత సైంధవ ఉప్పు, నల్ల మిరియాలు మరియు నిమ్మరసం వేయండి. అష్టాంగ హృదయంలో కూడా రాసి ఉంది, ఆహారానికి అగ్ని మరియు మసాలాల సంస్కారం లభించినప్పుడే అది శరీరానికి ఆసాత్మ్యం అంటే అనుకూలమవుతుంది. సోదరీమణులారా, మరో 2 పెద్ద తప్పులున్నాయి, వాటి నుంచి మీరు తప్పుకోవాలి. మొదటి తప్పు కలవిక.
ఆయుర్వేదం ప్రకారం పళ్ళు మరియు సబ్జీల మిశ్రమం బలహీన పచనం ఉన్నవారిలో సమస్యలు పెంచవచ్చు. రెండవది, తప్పు సమయం. సూర్యుడు అస్తమించిన తర్వాత ముడి లేదా భారీ సలాడ్ తినడం పచనానికి అతిపెద్ద తప్పు. ఎందుకంటే అప్పుడు శరీరం యొక్క సర్కాడియన్ రిథం ప్రకారం పచనశక్తి కనిష్టంగా ఉంటుంది. సలాడ్ ఎప్పుడూ మధ్యాహ్నం తినండి మరియు సలాడ్ తిన్న వెంటనే నీళ్లు తాగకండి. కనీసం 45 నిమిషాల అంతరం ఉంచండి. నా మాటపై కళ్ళు మూసుకొని నమ్మకం పెట్టకండి. స్వయంగా ఒక సెల్ఫ్ చెక్ చేసుకోండి. సలాడ్ తిన్న తర్వాత భారీగా లేదా కడుపు ఉబ్బినట్టు అనిపిస్తే మీ శరీరం ఆ ముడి ఆహారంతో పోరాడుతుందని అర్థం చేసుకోండి. పెద్దన్నగా నా ఉద్దేశం మీకు కేవలం సన్నగా చేయడం కాదు, మీరు మీ శరీరానికి డాక్టర్ అవ్వడం. ఈ రోజు నుంచి ఈ నియమం చేసుకుందాం. మనం ముడి సలాడ్ మానేస్తాం మరియు సంస్కరించిన సలాడ్ను మధ్యాహ్నం ప్రారంభిస్తాం. కానీ మెటబాలిజం యొక్క అగ్ని ఆరిపోయి ఉంటే ప్రపంచంలో అత్యుత్తమ ఆహారం కూడా కొవ్వుగా మారుతుంది. ఈ అగ్నిని ఎలా మేల్కొల్పాలో రహస్యం. అప్పటివరకు నిన్నటి శుభ్రత నియమం మరియు ఈరోజు సంస్కరించిన సలాడ్ నియమాన్ని పాటించండి. కామెంట్లో రాయండి, అవును viraat mantra, నేను సిద్ధంగా ఉన్నాను. నా ప్రియమైన సోదరీమణులారా, ఈరోజు మీరు కేవలం సలాడ్ మార్చడం గురించి మాత్రమే నేర్చుకోలేదు. ఈరోజు మీరు మీ శరీరాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కొత్త భాష నేర్చుకున్నారు. గుర్తుంచుకోండి, మీ శరీరం శత్రువు కాదు, అది కేవలం అలసిపోయింది. మీరు దానికి సరైన అవగాహన మరియు గౌరవమిస్తే అది స్వయంగా మిమ్మల్ని తేలిక చేయడం ప్రారంభిస్తుంది. ఈరోజు నియమాన్ని పాటించండి. సంస్కరించిన సలాడ్, సరైన సమయం మరియు ఓపిక. మరియు స్వయంతో ఒక వాగ్దానం చేసుకోండి. ఇక మనం మన శరీరంతో పోరాడము, దానితో కలిసి నడుస్తాం. అప్పటివరకు మీ జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే మీరు సాధారణులు కారు, మీరొక రాణి. ప్రణామ్. ఓం.